ఈ సంక్రాంతి సందర్భంగా ప్రజలకు అందరికీ, నా విద్యార్థినులకు అందరికీ కూడా శుభాశీస్సులు.
నమస్కారం. నా పేరు doctor Manne Ramasubbamma, Principal of Gautami Institute of Technology and Management for Women. మరి గౌతమి మహిళా ఇంజనీరింగ్ కళాశాల ప్రొద్దుటూరు నందు రెండు వేల తొమ్మిదో సంవత్సరము స్టార్ట్ చేశాము నాలుగు బ్రాంచెస్తో. ఇప్పుడు మాకు ఈ ఇయర్ అటానమస్ స్టేటస్ అనేది వచ్చింది. మేము రెండు వేల తొమ్మిదో సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరము సంక్రాంతి సంబరాలు అనేది మా కళాశాలలో ఆ, ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం గాను మేము సంక్రాంతి సంబరాలకు గాను ఒక పేరు అనేది పెట్టుకున్నాము, గీతం డబ్ల్యూ మకరమానియా అని. ఈ గీతం డబ్ల్యూ మకరమానియా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సందర్భంగా మేము మా కళాశాల విద్యార్థిని విద్యార్థినులకు అందరికీ కొన్ని పోటీలు అనేవి నిర్వహించాము. ఆ పోటీలు వచ్చేసేసి రంగ్- రంగోలీ, ముత్యాల ముగ్గు కాంపిటీషన్ నిర్వహించాము. తర్వాత వచ్చేసేసి మా ఫ్యాకల్టీ మెంబర్స్ గాను ఉమెన్, తర్వాత జెంట్స్ ఫ్యాకల్టీ ఇద్దరు ఉన్నారు. మేము ఈ సంవత్సరం వైవిధ్యంగా జెంట్స్ ఫ్యాకల్టీకి వచ్చేసేసి వంట ప్రోగ్రాంలు నిర్వహించాము. ఉమెన్ ఫ్యాకల్టీకి వచ్చేసి కర్రసాము నిర్వహించాము. ఉమెన్ ఎంపవర్మెంట్ కింద రావాలనే ఉద్దేశంతో అది చేసాము మేము ఇక్కడ. అంతేకాకుండా మా స్టూడెంట్స్ కి సంక్రాంతి సం- సందర్భంగా కొన్ని కాంపిటీషన్స్ అనేవి నిర్వహించాము. ఆ కాంపిటీషన్స్ లో వచ్చేసేసి ఎవరైతే విద్యార్థినులు మొదటి, ద్వితీయ బహుమతులు తెచ్చుకుంటారో, both diploma and BTech students ఉన్నారు మా దగ్గర, వాళ్ళకి మేము బహుమతులు అనేవి అందజేస్తాము. ఇది మన సంస్కృతి సంప్రదాయాల్ని మా విద్యార్థులకు చెప్పే విధం కోసం, మా విద్యార్థులకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఇంకా మేము ఈ సంవత్సరము హట్ రిప్రజెంటేషన్ అనేది పెట్టాము బయట. Not only మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణనే కాకోకుండా ఆంధ్రప్రదేశ్లో కోనసీమ వాళ్ళు ఎలా ఉంటారు, తర్వాత పంజాబ్ స్టేట్ వాళ్ళు ఎలా ఉంటారు, తమిళనాడు స్టేట్ వాళ్ళు ఎలా ఉంటారు అనే విధంగా మనం మొత్తం భారతదేశం అంతా ఏకంగా ఉండాలనే ఉద్దేశంతో మేము కొన్ని రాష్ట్రాలను తీసుకునేసేసి ఆ రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళ సంస్కృతి ఏంటి, సాంప్రదాయాలు ఏంటి అనేది బయట గ్రౌండ్ లో మేము అవన్నీ రిప్రజెంటేషన్ అనేది చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థినులకు, తర్వాత మీడియా పెద్దలకు అందరికీ కూడా మా కళాశాల తరఫున మేము సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
First of all, అందరికీ happy Sankranti. Myself Indraja. Now I am studying from Gitam Gitam W Gautami Institute of Technology and Management for Women. I'm so proud of to educated uh, studying this college because of so many facilities are available, and uh, every festival or every function we celebrate we celebrate. Uh, no- now we are now we are celebrating Sankranti Sambaralu. Yesterday, yesterday, uh, mm, yesterday we uh, we can we conduct uh, Sankra uh, ముగ్గుల పోటీలు, ముత్యాల ముగ్గు పోటీలు and mehndi functions. And now we conduct hot hut preparation, food fest.
These are all very interesting for and inspiring uh, everyone. Thank you too.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రోజు మన మా కాలేజ్ లో సంక్రాంతి సంబరాలు జరుపుతున్నారు. ప్రతి సంవత్సరం ఈ గుడిసెలు లేకుండా ఉండేవి, కానీ ఈ సంవత్సరం మాత్రం అది కూడా ఆ, మాకి చూపిస్తున్నారు. ప్రతి ప్రతి బ్రాంచ్ కి ఒక్కొక్క థీమ్ ఇచ్చారు. మా బ్రాంచ్ కి వచ్చేసి పంజాబీ థీమ్ ఇచ్చారు. మేము పంజాబీ థీమ్ ని రిప్రజెంట్ చేస్తున్నాం. తర్వాత నిన్న వచ్చేసి మాకు ముగ్గుల పోటీలు, ఆ, మెహందీ పోటీలు, తర్వాత బొంగరాలు, ఈ రోజు మళ్ళీ పతంగ్ అంటే కైట్ పోటీస్ కూడా ఉన్నాయి. ఇ- ఇవన్నీ చేయడం వల్ల మాకు తెలుస్తాది కదా ఏ ఏ స్టేట్ లో ఎలా చేసుకుంటారు పండగ అనేసి. వాళ్ళ స్టేట్ లో వాళ్ళు ఎందుకు అ- ఈ పండగ చేసుకుంటున్నారు అంటే మా మా పంజాబీ స్టేట్ లో వాళ్ళు ఆ, మొక్కజొన్న అందుకు పండుతాయి కాబట్టి వాళ్ళు ఆ ఆ దాంతో ఫుడ్ చేసుకొని ఈ రోజు తింటారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ఎందుకంటే మనకి ఇక్కడ వరి పండుతుంది కదా, అందుకనేసి మనం వరితో పొంగల్ చేసుకొని తింటాం. అలాగే వాళ్ళకు కూడా అక్కడ మొక్కజొన్న తర్వాత చెనిక్కాయలు దాంతో వాళ్ళు ఫుడ్స్ చేసుకొని తింటారు.
నమస్తే అందరికి. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేము గౌతమి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి సంక్రాంతి సంబరాలు ఎవరి ద్వారా జరుపుకుంటున్నాం, ఎలా జరుపుకుంటున్నాం అనేది తెలియజేస్తున్నాం. ముందుగా మా director sir Nagur sir, co director ma'am Shailaja ma'am and principal ma'am Ramasubbamma ma'am ఆధ్వర్యంలో మాకు ఇవన్నీ జరుగుతున్నాయి. ఇంకా మా సంక్రాంతి సంబరాలు రెండు రోజులుగా జరుగుతాయి. మొదటి రోజు మధ్యాహ్నం నుంచి మాకు కాంపిటీషన్స్ అనేవి జరుగుతాయి. మన సంప్రదాయం ప్రకారం సంక్రాంతికి ముగ్గులు ముఖ్యం కాబట్టి మనం ముగ్గుల పోటీ, నెక్స్ట్ మెహందీ ఇలాంటివన్నీ మేము జరుపుకుంటాము. ఇంకా ఈ సం- ఈ సంక్రాంతికి బొంగరాలు అనే ఆట కూడా పెట్టుకున్నాము. నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ రోజు అంటే రెండవ రోజు మ- ముఖ్యంగా సంక్రాంతిని ఎలా జరుపుతామో అలానే జరుపుకోవాలి అని మేము అనుకున్నాము. ఫస్ట్ మా కాలేజ్లో హాస్టల్లో ఉన్న దగ్గర పూజ మొదలైతే ఆ పూజ తర్వాత తప్పెట్లతో ఇక్కడి వరకు ఆహ్వానం జరుగుతుంది. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత క్లాసికల్ మన భారతదేశానికి సంబంధించింది కాబట్టి భరతనాట్యంతో మొదలు పెడతాము. తర్వాత భోగి మంట ముఖ్యం కాబట్టి మొదటి రోజు భోగిని భోగి దగ్గర జరుపుకుంటాము. ఈ సంక్రాంతి సంబరాలలో మేము ముఖ్యంగా చేసినవి హట్స్, అంటే ఏ ఎలాంటి దగ్గర ఎలాంటి గుడిసెలు వేస్తారు అనేది మేము మాట్లాడాలనుకున్నాము. ఒక్కొక్క బ్రాంచ్ ఒక్కొక్క రకంగా తీసుకున్నారు. ఆ బ్రాంచెస్ లో మొదట త్రిబులి త్రిబులి వాళ్ళు పంజాబ్ సంప్రదాయాన్ని సంక్రాంతి ఎలా చేస్తారో చూపించాలి అని వాళ్ళు చూపించారు. నెక్స్ట్ ఈసీఈ ఆంధ్రప్రదేశ్ లో ఎలా చేస్తారు, కోనసీమలో ఎలా చేస్తారని వాళ్ళు చూపించారు. తర్వాత తమిళనాడు ఈసీ వాళ్ళు, సిఎస్సి వాళ్ళు తీసుకున్నారు. తమిళనాడులో సంక్రాంతి సంబరాలు ఎలా చేస్తారని వాళ్ళు తెలియజేస్తున్నారు. ఈ రోజు సంక్రాంతి సంబరాలలో మేము ఫుడ్ ఫెస్ట్ అనే ఒకటి కూడా పెట్టుకుంటున్నాం. ఈ ఫుడ్ ఫెస్ట్ లో ప్రతి ఒక్కరూ రకరకాల వంటలన్నీ తీసుకొని వచ్చి ఆ వంటల్ని వాళ్ళు అమ్మితే మేము కొనుక్కొని తినేలాగా జరుగుతుంది. తర్వాత మాకు డ్రెస్ డ్రెస్ కాంపిటీషన్ ఉంటుంది. ర్యాంప్ వాక్ చేయొచ్చు, ఫ్యాకల్టీ ర్యాంప్ వాక్.
ఈ, ఈ సంక్రాంతి ఇలా ముగించబోతున్నాం. Thank you.
Firstly, from my bottom of heart, I wish everyone a happy Sankranti. And for this, our college celebrates uh, our Sankranti Sambaralu for two days, which starts from a Torana competition, which is a good sign of uh, success, celebrations, and a glorious event. And then at last, we conclude with uh, a great food fest like uh, Banti Bhojanalu. And in the middle of the, uh, in those two events, we have a bunch of events in the middle, such as uh, ramp walk, such as uh, folk dances, flo- uh, flash mobs, and Muggula Potilu. We also have a new theme this year as uh, representing different cultures in our college, such as uh, different theme huts, which represents Tamil Nadu, Punjab, and uh, especially Konaseema in uh, Andhra Pradesh. These are three uh, cultures that we are representing this year. So that, that gives us our college a great uh, wave of celebration this year. Thank you.